ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీలో ఎంతమందికి మామిడికాయ pickle అంటే చాలా ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజైతే మామిడికాయ pickle పెడదాము అనేసి అమ్మ అయితే మామిడికాయలు తీసుకురమ్మన్నారు. సో మేమైతే మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు మామిడికాయలు తీసుకొని వచ్చామన్నమాట. చూసారు కదా, చూ తెచ్చుకొని శుభ్రంగా టబ్లో వేసి నానబెట్టేసి కడిగేసామన్నమాట. అవి పెద్దవి కాదు, చిన్నవి కాదు, మీడియం సైజు ఉండే అనమాట. లేటర్ మేము తీసుకొని వెళ్ళి ఇలా కట్ చేసే వాళ్ళతో ఉంటారు కదా అనమాట, వాళ్ళతో కట్ చేయించాం. పర్ పీస్ ఫైవ్ రూపీస్ తీసుకున్నారనమాట. చూసారా ఎన్ని ముక్కలు అయితే అవి అవి వాటిని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో వెట్ వెట్ క్లాత్ మీద వేసేసి, సారీ డ్రై క్లాత్ మీద వేసేసి మళ్ళీ వాటిని తూడ్చుకొని ఏమి వాటిలో ఉన్న జీడి అవన్నీ తీసేసి నీట్గా అయితే ఆరబెట్టుకున్నాం అనమాట. చూసారుగా. తర్వాత వాటిని ఎన్ని గ్లాసెస్ ఉన్నాయో, అది పావుసేరు కప్ అనమాట, అది కొలమానం అంటారు కదా, అలా దాంతో ఎన్ని ఉన్నాయో అలా అని కౌంట్ చేశాను అనమాట. మాకు టోటల్గా అవి వచ్చేసి లెవెన్ ఉన్నాయి అన్నమాట. లెవెన్ గ్లాసెస్ ఆఫ్ మామిడికాయలకి మేము ఇంగ్రీడియంట్స్ అయితే ఇలా తయారు చేసుకున్నాం అనమాట. అమ్మ అయితే ఇలా మెంతులు వేయిస్తున్నారనమాట. హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ మెంతులు, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఆవాలు అనమాట. ఇలా టూ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు తీసుకొని మేము పేస్ట్ చేసుకొని పక్కన పెట్టాము. ఆయిల్ విషయానికి వస్తే ఏఎస్ బ్రాండ్ అనేది పలు పచ్చళ్ళకి చాలా అంటే చాలా మంచి బ్రాండ్ అనమాట. ఇది యూస్ చేస్తే ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది అనమాట పచ్చడి.
హాయ్ అమ్మా, ఈరోజు ఏం చేస్తున్నాం?
హాయ్ అమ్మా. మామిడికాయ పచ్చడి, ఆవకాయ అంటారు కదా, ఆవకాయ పచ్చడి పడుతున్నాము.
ఓకే, అమ్మ చేతి ఆవకాయ సూపర్ ఉంటుంది. మామిడికాయలు అమ్మ వచ్చేసి పావు కేజీ వెల్లుల్లిపాయలతో చేసిన పేస్ట్ అండి.
పావు కేజీ వేసావా?
ఇది యాభై గ్రాముల జీలకర్ర పౌడర్ అమ్మ చెప్పినట్టు. ఇది హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు కల్ ఆవాలు కలిపి మిక్సీ చేసిన పిండి అన్నమాట.
మెంతులు, ఆవ ఆవ పిండి,
పసుపు కోసం అన్నట్టు ఒక స్పూన్ అలా పెట్టి ఉంచాం.
కొంచెం ఆయిల్.
కొంచెం ఆయిల్ కలుపుకోవాలి. ఇంత దీనికి ఎంత ఆయిల్ పడుతుందమ్మా మొత్తంకి పచ్చడికి?
మొత్తానికి దాదాపు ఒక కేజీ పడుతుంది. అదే ఇది హాఫ్ కేజీయా ఇది ఏదో
ఓ కేజీ. ఓకే అమ్మా. టెన్ టెన్ కాయలకి దీంతో టెన్ కాయలు అయినాయి అనమాట. ఇది పావుసేరు కొలత అంటారు, కొలబద్ద అంటారు కదా, అలా పావుసేరు గ్లాస్ అనమాట,
కొల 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 డబ్బా.
కొల డబ్బా అనమాట. అది పావుసేరు ఉంటుంది. దానికి ఇది పది గ్లాసెస్ అయినాయి అనమాట మామిడికాయలు. మేము తీసుకున్నది మాత్రం పది కాయలు. పది కాయలకి మాకు పది పది గ్లాసులు అయినాయి, పది డబ్బాలు అయినాయి అనమాట.
గ్లాసుల పది డబ్బాలు అయినాయి. అది ఒక డబ్బా వేస్తున్నాం.
ఒక డబ్బా సాల్ట్ వేస్తున్నాము.
వీళ్ళు ఇంకా సరిపోకుంటే దాన్ని బట్టి టేస్ట్ బట్టి మళ్ళీ ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి.
మనం తర్వాత తర్వాత ఇప్పుడు కారం.
ఓకే అమ్మ, కారం యాడ్ చేద్దాం.
ఈ డబ్బాలు
Two glasses of two glasses of కారం అన్నమాట.
టూ డబ్బా రెండు డబ్బాలు కారం అమ్మ.
ఓకే అమ్మ, ఒక డబ్బా ఉప్పు అయితే రెండు డబ్బాలు కారం.
కారం వేసాం.
రెండో డబ్బా కారం ఇప్పుడు వేసేస్తున్నాం.
కారం కలుపుతున్నామమ్మా. రెండు డబ్బాలు కారం కలుపుతున్నాము. తర్వాత ఇది కలిపినాక ఆవపిండి మెంతిపిండి కలపాలి.
వెల్లుల్లిపాయల పేస్ట్.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలుపుదాం.
ఓకే అమ్మ, వెల్లుల్లిపాయల paste almost two hundred grams.
paste,
Three grams జీలకర్ర పొడి.
జీలకర్ర పొడి అవి కూడా కలిపేస్తాయి.
సరే అమ్మ, ఇది వంద గ్రాములు మెంతులు, రెండు వందల గ్రాములు ఆవాలు
మెంతులు, ఆవాలు
కలిపి చేసిన పొడి.
పొడి చేసామమ్మా కలిపి. తర్వాత కొంచెం ఆయిల్ వేసేద్దాం. ఇంకా
ఓకే అమ్మా, హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు వేసుకున్నామండి. ఇవి మీ ఇష్టం, ఆప్షనల్. హండ్రెడ్ అయినా వేసుకోవచ్చు, టూ హండ్రెడ్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అవి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. మా కన్వీనియంట్కి మేము హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నాం. సో మీ చాయిస్. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇంకా సరిపోకుంటే ఇంకా కలుపుకోవచ్చు.
ఇంకా పడుతుంది కొంచెం ఇందులో,
ఓ పడుతుందా? సరే కొంచెం వేద్దామా?
కొంచెం ఆ డబ్బాలు వేద్దాం.
అయినామా?
ఈ డబ్బాలు వేసేసుకుందాం. ఇది కొంచెం ముక్కలు అందులో వేసి
ఓకే.
నేను చెప్తున్నా
అమ్మ చేతి ఆవకాయ, వావ్, సో యమ్మీ అమ్మ, సూపర్ యమ్మీ అమ్మ, చూడగానే ఆకలేస్తుంది.
తినేసాయి.
తినేద్దాం.
పచ్చడినంతా ఇలా స్టీల్ బా డబ్బాలోకి అమ్మ షిఫ్ట్ చేస్తుంది. లేటర్ త్రీ డేస్కి దాన్ని మిక్స్ చేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి ఉప్పు కారాలు ఏమైనా తక్కువ అయితే అప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకొని మనకు కావాల్సిన జాడీలోకి అలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం కలర్ కూడా చేంజ్ అవ్వకుండా మళ్ళీ వన్ ఇయర్ వరకు పర్ఫెక్ట్గా అలాగే ఉంటుంది.
Hi friends, welcome back. చూసారు కదా, ఇలా ఒక బౌల్ తీసుకొని మళ్ళీ పికిల్నంతా అందులో వేసుకొని ఇలా పైకి కిందికి అనుకొని ఏమైనా ఉప్పు కారాలు అవి ఏమైనా సరి సరిపోకుంటే, ఆయిల్ సరిపోకుంటే దీన్ని అడ్జస్ట్ చేసుకొని మనం దీన్ని స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు కూడా కలర్ కూడా చేంజ్ అవ్వకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. Thank you, thanks for watching.